ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో లైవ్ అండ్ ప్రోమో అనాలిసిస్ గురించి చెప్పాలంటే అసలు బిగ్ బాస్లో టెనెంట్స్ ఎరగదీసేస్తున్నారు. బిగ్ బాస్ ఓనర్స్కి బెనిఫిట్ ఇస్తున్నాడు కానీ అస్సలు సిస్సలు రియల్గా అదరగొడుతుంది మాత్రం టెనెంట్స్ అనే చెప్పాలి. అయితే టెనెంట్స్ ఓడిపోయారు, ఓనర్స్ గెలిచారు నిన్న రాత్రి టాస్క్లో, అంటే కెప్టెన్సీ కంటెండర్స్ టాస్క్లో. సో ఏడుగురిలో ఎవరో కొంతమంది మాత్రమే, అంటే ఏడుగురిలో ముగ్గురు మాత్రమే లేదా నలుగురు మాత్రమే వెళ్ళాలి అని చెప్పేసి ఉంటుంది కదా. కాకపోతే మ్యాటర్ ఏమైందంటే ఫిజికల్ టాస్క్స్ పెట్టడానికి వర్షం కారణంగా మొత్తం టాస్క్లన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. దాంతో బిగ్ బాస్ ఏం చేశాడంటే టెనెంట్స్ అందరినీ కూడా సెలెక్ట్ చేసుకోమని చెప్పాడు. అయితే టెనెంట్స్ అందరూ కూడా లోపలికి వెళ్ళి ముగ్గురు నేమ్స్ సెలెక్ట్ చేయాలి, నలుగురిని పక్కన పెట్టాలన్నప్పుడు తనూజ, అలాగే అక్కడున్న రితు చౌదరి, ఇంకా ఇమాన్యుల్, ఆ సంజన, రాము వీళ్ళందరూ కూడా యునానిమస్గా శ్రీజ వద్దు, ప్రియా వద్దు, అలాగే మాస్క్ మ్యాన్ వద్దు, ఈ ముగ్గురు వద్దు అని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. సో వాళ్ళ ముగ్గురిని కూడా ఫస్ట్ అవుట్ చేసేయడం జరిగింది. తర్వాత సోల్జర్ కళ్యాణ్ విషయంలో ఏం జరిగిందంటే సోల్జర్ కళ్యాణ్ని తీసేయటం ఒక రకంగా కొంచెం అన్ఫేర్ అనిపించింది నాకు. ఎందుకనంటే ఆశ ఫ్లోరా సైని కోసం తను తీసుకున్న బాత్రూమ్ స్టాండ్ కానీ, ఎగ్ విషయంలో తను తీసుకున్న స్టాండ్ కానీ బాగున్నాయి, చాలా జెన్యున్గా అనిపించాయి. మరి తనకే తనని ఎందుకని తీసేశారు అంటే తన తను అందరి మీద అథారిటీ ఎక్కువ చూపించేస్తాడు. తను ఏమన్నా అథారిటీ తీసుకున్నాడంటే ఏదో ఒక లీడర్, రూలర్ అన్నట్టుగా మాట్లాడతాడని చెప్పేసి తను తీసేశారు. ప్రియాని, శ్రీజాని, మాస్క్ మ్యాన్ని పర్ఫెక్ట్ రీజన్స్తో తీసేశారు. ఎందుకో చెప్తా వినండి. ఇక్కడ ప్రియా వచ్చేసరికి తను ఆగమాగం అయిపోద్ది, అంటే కంగారు కంగారు అయిపోద్ది. తన అరుపులు, తన కేకలు, తన మైండ్లో ఫస్ట్ వచ్చిందే యాక్సెప్ట్ చేస్తుంది. కానీ ఆగి ఆలోచించి ఓకే మీరు దీని గురించి నిర్ణయం తీసుకున్నారా, నాకు ఇది నచ్చలేదు, అది నచ్చింది అని సింపుల్గా కామ్గా ఎప్పుడు చెప్పదు, గయ్యాళి దానిలాగానే మీద పడుతుంది అనమాట. సో తను కెప్టెన్గా ప్రస్తుతానికి తను అర్హ అర్హురాలు కాదు. నెక్స్ట్ ఎవరు? శ్రీజ. శ్రీజ పావులా టాపిక్కి పది రూపాయలు డిస్కషన్ పెట్టిద్ది, అంతేగాని ఒక ఆర్గ్యుమెంట్కి ఒక అర్థం పర్థం ఉండదు. తనకు వచ్చిన పాయింట్లన్నీ ఏకరో పెట్టేస్తుంది, ఎదుటి వాళ్ళు చెప్పేది వినదు, తను చెప్పిందే అంటే తను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అంటుంది. దానికి తోడు తను అర్థం చేసుకునే మెంటాలిటీ లేదు. కెప్టెన్ అంటే ఏంటంటే పద్నాలుగు మందికి పద్నాలుగు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది కాక బిగ్ బాస్ ఒక ప్రాబ్లం ఇస్తాడు, ఒక ఇది కాక వాళ్ళ ఇండివిజువల్ గేమ్ చూసుకోవాలి. ఇన్ని చూసుకుంటేనే ఒక కెప్టెన్ కెప్టెన్గా ఉంటాడు. అంటే లీడర్గాను ఉండాలి, అథారిటీను చూపించాలి, కానీ ఎక్కడా కూడా డిమాండ్ చేస్తున్నట్టు ఉండకూడదు. కానీ అది శ్రీజకు పుష్కలంగా ఉంది, ప్రియాకి కూడా అదే ఉంది. ఇక మాస్క్ మ్యాన్ గురించి చెప్పాలి అంటే మొన్నటి వరకు ఆయన పరిస్థితి ఏంటో ఆయనకే తెలియదు. ఎందుకనంటే కాసేపు అన్నం తింటానంటాడు, కాసేపు బయటకు వెళ్ళి మనుషుల్ని కాపాడాలంటాడు, ఇంకాసేపు ఇంట్లో ఉంటే నేను మీ మొహం చూడనంటాడు. సో మాస్క్ మ్యాన్కే క్లారిటీ లేనప్పుడు ఇంకా కెప్టెన్ అయ్యి తను ఏం పీకుతాడు చెప్పండి. అది పక్కన పెట్టేశాడు. సో అక్కడ నలుగురు కూడా విత్ డ్రా అయిపోయారు. సరే, సెలెక్ట్ చేసిన వాళ్ళు ఎవరు? So mask man out, Sreeja out, Priya out, soldier Pavan out. మిగిలింది ఎవరు అంటే తనుజ అండ్ అక్కడ ఉన్న రితు చౌదరి, ఆహ్, ఇమాన్యుల్, రాము, సంజన ఈ నలుగురు కూడా ఆహ్, ఏం చేశారంటే ఆహ్, భరణిని, మనీష్‌ని, పవన్ డిమాన్ని సెలెక్ట్ చేశారు. అయితే భరణి గారు చాలా కూల్ పర్సన్. ఎక్కడ అరవడం, ఏదో ఒక్క ఎగ్ టాస్క్‌లో ఆయన ఏదో అరిచారు పక్కన పెట్టేసాను, కానీ తర్వాతంతా ఆయన కూల్‌గానే ఉంటారు. ఏ ఆయన్ని ఎవరైనా తిట్టినా కూడా ఆహ్, ఆయన ఇవ్వాల్సిన సమాధానం ఆయన ఇస్తాడు. తర్వాత మళ్ళీ సెట్ అయిపోతాడు. మనీష్ గురించి చెప్పాలంటే మనీష్‌కి ప- ఇప్పటి వరకు చెయ్యాల్సిన ఆహ్, అవస అంటే ఒక స్కోప్ రాలా. అంటే ఆడాల్సిన విషయంలో కానీ, చేయాల్సిన విషయంలో కానీ స్కోప్ రాలేదు. ప్లస్ ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే టెనెంట్స్‌కి సారీ ఓనర్స్‌లో ఫస్ట్ ఓనర్స్ మీద ఎదురు తిరిగిందే మనీష్. మాస్క్ మ్యాన్ని పక్కన పెట్టేసేయండి, ఆయన అసలు ఏ గ్రూప్కి చెందినా కూడా ఆయన ఇండివిజువల్గా ఆయన ఉంటాడు. సో మనీష్ ఏంటంటే కొంచెం ఆలోచించి అది కాదు మనీష్, ఇది పాయింట్, ఇది పాయింట్ కాదు అంటే దానిలో కనుక లాజిక్ ఉంది, జెన్యునిటీ ఉంది అంటే మనీష్ యాక్సెప్ట్ చేసే రకం. ఇక డిమాన్ పవన్ గురించి నేను మీకు విడిగా చెప్పక్కర్లేదు, తను చాలా మెచ్యూర్డ్. ఆగి ఆలోచించి మంచి పాయింట్ తీస్తే కానీ ఆ ఒక్క డిస్కషన్ని పూర్తి చేయడు. సో వీళ్ళ ముగ్గురులో డిమాన్ పవన్ అండ్ భరణి గారు ఇద్దరు కూడా సూపర్ సెలెక్షన్. మనీష్ బదులు సోల్జర్ కళ్యాణ్ పెట్టుండాల్సింది, బట్ వారి వాళ్ళైతే ఓటింగ్లో ఎక్కువగా మనీష్కి పడింది. ఎందుకంటే మనీష్ టెనెంట్స్ సారీ ఓనర్స్ చేసిన దానికి ఏడవడం, కొంచెం ఎమోషనల్ అవ్వడం జరిగింది కాబట్టి తను యాక్సెప్ట్ చేశారేమో అనుకోవచ్చు. సో అది జరిగింది. కానీ మన కెప్టెన్ అయితే సెకండ్ వీక్కి Demon Pavan. Demon Pavan is the second captain of Bigg Boss season nine. Thank you.